vitamin E products వాడటం వల్ల వృద్ధాప్యం దూరం అవటమే కాకుండా శరీర పనితీరును మెరుగుపరుస్తుంది. vitamin e చర్మాన్ని రాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడటమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేషన్ కోసం ఉపయోగిస్తారు. vitamin e వాడటం వల్ల గాయాలను తొందరగా తగ్గించవచ్చు. అయితే తగినంత మోతాదులోనే వాడాలి. vitamin e అనేది కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహించి చర్మం మెరిసిపోయేలా చేస్తుంది. దీనివల్ల స్కిన్ అనేది సాఫ్ట్గా అందంగా కనిపిస్తుంది. vitamin e జుట్టు సమస్యల్ని కూడా దూరం చేస్తుంది. తలపై రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. జుట్టు స్ట్రాంగ్ అయ్యేలా కూడా చేస్తుంది. vitamin e కొవ్వు అధికంగా ఉండే నూనెగా ఉండటం వల్ల మెరుపుని కూడా తీసుకొస్తుంది. vitamin e లోపం ఇమ్యూనిటీపై ప్రభావం చూపిస్తుంది. vitamin e అనేది గుండె సమస్యల్ని దూరం చేస్తుంది. క్యాన్సర్కి వ్యతిరేకంగా పోరాడే లక్షణాలను కలిగి ఉంటుంది vitamin e. కంటి శుక్ల సమస్యని కూడా తగ్గిస్తుంది. శరీరం మొత్తానికి మేలు చేస్తుంది vitamin e. చర్మం, జుట్టు సమస్యల్ని దూరం చేస్తుంది. vitamin e అనేది మనకి పడుతుందా లేదా అని ప్యాచ్ టెస్ట్ చేశాకే ముఖానికి ఫేస్ ప్యాక్లలో, జుట్టుకి వాడేటప్పుడు నూనెలో, హెయిర్ ప్యాక్లలో వాడుకోవాలి. దీనివల్ల లాభాలుంటాయని నిపుణులు చెప్తున్నారు. సరైన ఆహారం, నిద్ర, వ్యాయామం వీటితో పాటు నీటిని కూడా తీసుకోవాలి.